నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల ఎనభై ఏడు. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. సత్యములే అయినను ఎదుటివారు గ్రహించలేనప్పుడు వారికి చెప్పకపోవడం విఘ్నుల లక్షణము. సత్యములైనప్పటికీ సహజముగను ఎదుటివారు గ్రహించుటకిష్టపడక ఉన్నచో వార్కి చెప్పక ఉండుటని నా ప్రతిభ విఘ్నత గలవారి లక్షణంబు, ప్రతిభ విఘ్నత గలవారి లక్షణంబు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.